హాయ్ అందరికీ, నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయాము అమ్మవారికి బియ్యం పోయడానికి. మా ఫ్యామిలీతో అందరం పోతున్నాం అనమాట. మా మింటూ వెనక కూర్చొని ఉంటున్నాడు, వాళ్ళ డాడీ దగ్గర కూర్చోవాలంట. గుడికైతే వెళ్ళిపోయాము. గుడి ముందు సెల్ఫీలు తీసుకుంటుంటే మా మమ్మీ నన్ను తిడుతుంది, అయినా నేను ఊరుకోను కదా, సెల్ఫీలు అయితే దిగేశాను అనమాట. గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాము. మా బాబులు అయితే పడుకుని పోయారు. ఇది గుడి గుడి ముందు గరుడ స్తంభము. ఇంకా నేను అమ్మవారికి బియ్యం పోయడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంటికా నుంచే ముత్తైదులతోని బియ్యం కలుపుకొని తెచ్చేసుకున్నాను. ఎందుకంటే గుళ్ళో ఎవరు కలుపుతారు, ఎవరు ఉండరు కదండి టైంకి, అందుకే ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసి తెచ్చేసుకున్నాను. ఇంకా బియ్యంలో తమలపాకులు, పువ్వులు, కుడకలు పెట్టేశాను అనమాట. ఇక మా మింటూ అయితే పడుకున్నాడు చక్కగా, అలసిపోయాడు జర్నీలో. హైదరాబాద్ అంటేనే ఫుల్ ట్రాఫిక్ కదండి. ఇంకా ట్రాఫిక్లో పిల్లలు మనమే అలసిపోతాము, ఇంకా పిల్లలు అలసిపోకుండా ఎలా ఉంటారు. అమ్మవారికి గాజులు, శారీ అన్నీ తీసుకున్నాను అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అమ్మవారికి బియ్యం పోయడము. ఎవ్రీ ఇయర్ మా అమ్మ పోసేది. పెళ్ళైన తర్వాత ఇంకా ఒక త్రీ ఇయర్స్ కంటిన్యూగా పోద్దామని అయితే అనుకున్నాను. అమ్మవారిని అయితే బలంగా కోరిక కోరుకున్నాను, అది నెరవేరాలని మీరు కూడా కోరుకోండి. అమ్మవారికి నేను చీర, గాజులు అయితే ఇలా బియ్యంలో పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మవారికి బియ్యం పోయడానికైతే నేను రెడీ అయిపోయాను. చూడాలి అమ్మవారు నన్ను ఎలా కనికరిస్తారో. ఇంకా నేనైతే అవన్నీ చేతిలో పట్టుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు అమ్మవారి రూపం అయితే ఎంత చక్కగా ఉంటుందో చూడటానికైతే రెండు కళ్ళు కూడా నాకు సరిపోలేదు. అమ్మవారిని అలా చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అమ్మవారికి అయితే బియ్యం సమర్పించేసాము. పూజారి గారు అయితే గాజులు కొంచెం బియ్యము ప్లేట్లో వేసేసి ఇచ్చేసారనమాట. అక్కడికి బోనాలు కూడా చాలా వచ్చాయి. ఇంకా మా అత్తగారికి అయితే బోనాలు చేసేది లేదు. ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చేసాము. ఇంకా ప్రసాదం తినకపోతే ఎలా, ఎంత లైన్ ఉన్నా సరే మనమైతే ప్రసాదం తీసుకుంటాం కదా. ఇంకా మా మిన్ను బాబు అయితే పులిహోర తింటున్నాడు. వాడికి టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. గుళ్ళో పులిహోర అంటే నాకైతే చాలా ఇష్టం. ఇంటికా నుంచి ఎంటీ స్టమక్తోనే వచ్చేస్తానమాట. మినిమం మూడు ప్యాకెట్లు అయితే బాగా తినేస్తాను, అంత ఇష్టం అనమాట. మా మింట అయితే ఇంకా తిన్.